రెండు వేల ఎనిమిది వందల యాభై ఒకటి నుంచి పదకొండు వందలు తీసేస్తే అంతే ఫార్టీ పర్సెంట్ వర్క్ మీరు ఇప్పుడు వరకు కంప్లీట్ చేసింది. ఇది ఎప్పుడు అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు మొదలైంది. అంటే అక్టోబర్ ఇరవై ఐదే కదా మీరు ఫస్ట్ కొబ్బరికాయ కొట్టింది. అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు ముందు ఫస్ట్ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టారు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి మూడు నెలలు అయింది. మూడు నెలలు అయితే మీరు చేసింది కేవలం నలభై శాతం పనులు ఒకటి. రెండోది, ఎక్స్పెండిచర్కి వచ్చేటప్పటికి రెండు వందల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇస్తే మీరు కేవలం అరవై కోట్ల అరవై ఐదు కోట్ల రూపాయల వరకే అయినట్టుగా చూపిస్తున్నారు. ఇప్పుడు పదకొండు డెబ్బై ఒక్క వరకు వెయ్యి నూట డెబ్బై ఒక్క వర్కులు కంప్లీట్ అయితే దాని యొక్క విలువ అరవై కోట్లను చూపిస్తున్నారు మీరు, అరవై ఐదు కోట్లను చూపిస్తున్నారు. అందులో పది కోట్లు లెస్ తీసేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ లెస్. మరి మీరు ఇంజనీరింగ్ చదివారా, ఏం చదివి ఉద్యోగాలు వచ్చారో నాకైతే అర్థం కావట్లా. ఎస్టిమేషన్ వేసిన తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ లెస్ వస్తుందంటే మరి మీరు ఏ చదువులు చదివారో మరి మీరు వర్క్లు ఇచ్చాం. మొత్తం రెండు వేల ఎనిమిది వందల యాభై ఒక్క వర్కులు మేము మేము మంజూరు చేసాం. అది బీటీ రోడ్లు అవనండి, సీసీ రోడ్స్ అవనివ్వండి, ఇంకో బీడబ్ల్యూఎం ఇది అన్నారు మీరు, ఆ రోడ్లు అవనివ్వండి, డబ్ల్యూఎం రోడ్లు, ఈ మొత్తం అన్ని వర్కులు కలిపి మూడు ఫేజుల్లో రెండు వేల ఎనిమిది వందల యాభై ఒక్క వర్కులు మేము మంజూరు చేసాం. ఎంత అమౌంట్కి? కోట్లకి, ఎనభై కోట్లకి, రెండు వందల ఎనభై రెండు వందల ఎనభై కోట్లకి మేము రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్లు మేము కంప్లీట్ చేసాం, శాంక్షన్ చేస్తాను నేను. మీరు చేసింది ఏంటంటే ఇప్పుడు వరకు పదకొండు వందల డెబ్బై ఒక్క వర్కులు మాత్రం కంప్లీట్ అయింది. ఫస్ట్ ఫేజ్ లో రెండు వేల నలభై మూడులో పదకొండు పదమూడు, సెకండ్ ఫేజ్ మూడు వందల ఇరవై నాలుగులో నలభై మూడు, థర్డ్ ఫేజ్ లో నాలుగు వందల ఎనభై నాలుగులో ఓన్లీ పదిహేను వర్కులు. మొత్తం అయితే పదకొండు డెబ్బై ఒకటి వర్కులు మాత్రమే మీరు కంప్లీట్ చేశారు. పేమెంట్ జరిగింది పన్నెండు కోట్లు మాత్రమే. ఆల్రెడీ మీరు బిల్లు అప్లోడ్ చేసి ఆన్లైన్ లో పెండింగ్ ఉన్నది ముప్పై కోట్లు, ముప్పై మూడు పన్నెండు ఆరు ముప్పై మూడు, ముప్పై మూడు ప్లస్ పన్నెండు లేదు మొన్న లాస్ట్ వీక్ నేను మీటింగ్ పెట్టినప్పుడు కూడా నేను మీకు చెప్పా, ఒక ఫస్ట్ బిల్లు పార్ట్ బిల్లు అయ్యి రెండో పార్ట్ బిల్లు కానీ ఒకవేళ అది అవ్వకుండా రెండో పార్ట్ బిల్లు బిల్లు రెడీ అయిపోతే ఆ మెటీరియల్ లిస్ట్ ఏమంటారు దాన్ని, మెటీరియల్ షీట్ లో అప్లోడ్ చేయమని కూడా చెప్పాను నేను. అది కూడా జరగల. నిన్న కూడా దీని మీద సీఎంఓలో రివ్యూ జరిగింది, commissioner Punjab commissioner road development commissioner తో. అక్కడ కూడా వచ్చింది విజయనగరం జిల్లాలో థర్టీ పర్సెంట్ కూడా ఎక్స్పెండిచర్ కంప్లీట్ కాలా. వర్కులు forty percent, expenditure thirty percent. నేను నాలుగు నెలలుగా చెప్తున్నా, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి నాలుగు నెలలుగా ఇదే మొత్తుకుంటున్నా సరే మీలో ఎవరిలో కూడా ఏఈపీలు ఏఈల దగ్గర అవనివ్వండి, ఏపీఓల దగ్గర అవనివ్వండి, ఎవరి దగ్గర కూడా మీరు కనీసం ఇంచు మీ దగ్గర చలనం కనబట్ల. ఈ రోజు కనబడుద్ది. అబ్బాయి.